ఫ్రెండ్స్ చూడండి, నిన్న వీడియోలో మనం కటింగ్ వీడియో పెట్టాం కదండి. ఇప్పుడు కుట్టే విధానం చూస్తున్నానండి. బోట్ నెక్ బ్లౌజ్కి మనం కుట్టే విధానం చూపిస్తున్నానండి, చూసేయండి. మనం నిన్న కట్ చేసుకున్నాం కదండి, ఇవాళ కుడుతున్నాను అన్నమాట. ఎలా కుట్టాలో మీకు చూపిస్తున్నానండి. లైనింగ్ బ్లౌజ్ అండి ఇది. ఇలా లైనింగు పైది లైనింగ్ శారీ క్లాతు మనం ఇలా రెండు సమానంగా పెట్టేసుకుని పై కుట్టేసేసుకుందామండి. మనం క్లాత్ ఎప్పుడు ఇలా సవర్ చేసుకుంటానే ఎక్కడా ముడత లేకోకుండా కుట్టుకోవాలండి. లైనింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి మీకు. ఇలా మనం ఒకసారి ఇట్లా అనుకోవాలన్నమాట. ఇటు సైడ్ వచ్చినప్పుడు మనం చుట్టూరా కుట్టేసేప్పుడు మనం లూజు కుట్టు పెట్టుకోవాలండి. లూజు కుట్టు పెట్టుకుంటే మనకు బ్లౌజ్ అనేది తొందరగా అయిపోద్ది. లైనింగ్ అతికేప్పుడే మాత్రమే లూజు కుట్టు. లైనింగ్ అంతా అతికేసినాక మామూలుగా మామూలు కుట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అతికేస్తున్నాము. ఇట్లా పెట్టేసుకుని కుట్టేసేయాలి. ముందర ఒక వరుస ఇలా కుట్టేసేసుకుని గోరంచులాగా అంటే చిన్నగా కొద్దిగా చివరిన కుట్టేసుకోవాలండి. ముక్క తిప్పుకుందాము. ఒక హ్యాండ్ మటుకు చూపిస్తాను మీకు ఎలా ముక్క తిప్పేసుకుందాం. ముక్క తిప్పుకుంటే చాలా నీట్గా ఉంటుందండి మనకి చేతి పని చేసేప్పుడు. లైనింగ్ బ్లౌజ్ ఎప్పుడు మనం ఇలా తిప్పుకుంటే గోరంచు కుట్టుకోకుండా పని అవుతుంది అనమాట. దానికన్నా ఇది నీట్గా ఉంటుంది వర్క్ ఫినిషింగ్ అనేది ఇలా ముక్క తిప్పుకుంటాం వల్ల. ఇలాంటి ఎన్నో వీడియోలు చూపిస్తానండి. మీరు కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మనం ఒక బ్లౌజ్ ఒక హ్యాండ్ కుట్టేసామండి, ఇంకో హ్యాండ్ కుట్టే ఇట్లా రెండు హ్యాండ్స్ కుట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం హ్యాండ్కి మనం కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ క్రాస్ తీసుకోలేదండి. ఇప్పుడు మనం క్రాస్ తీసుకుందాం. ఇలా కుట్టినాక క్రాస్ తీసుకుంటే కన్ఫ్యూజ్ పడకుండా ఉంటారండి. మనం ఇప్పుడు క్రాస్ తీసుకుంటున్నాం అనమాట. లైట్గా క్రాస్ తీసుకోవాలి. ఇటు సైడు మనం పెట్టేసుకుందాం గుర్తుగా కట్స్. దీనిపైన ఒక కుట్టేసుకుందాం. మీకు కన్ఫ్యూజ్ పడుకోకుండా కుట్టినాక చూపిస్తున్నానండి. హ్యాండ్స్ అతికిచ్చేసినాక లైనింగ్ అప్పుడు మనం కన్ఫ్యూజ్ పడతాం కదండి, అలా పడకోకుండా అనమాట. ఫ్రంట్ పార్ట్ అది ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు మనం కుడుతున్నామండి. మీకు ఒక పార్ట్ కుట్టి చూపిస్తాను ఎలా కుట్టాలో. ఇలా మనం లైనింగ్ చేసుకోవాలి, కుట్టేసేయాలి. ఈ నెక్ అనేది కొద్దిగా పైకి పెట్టమన్నారండి. అంటే లో పైకి కనపడే లోతుగా కొయ్యొద్దన్నారు. దానివల్ల మనము ఫ్రంట్ నెక్ అనేది లోతుగా తీసుకోలేదండి. ఇందాక కటింగ్ వీడియోలో చెప్తూ మర్చిపోయాను నేను, ఇప్పుడు చెబుతున్నాను అనమాట. మొత్తం ఇలా లైనింగ్ కటింగ్ చేసేసుకుందాం. వేస్ట్ ఇదంతా మనం టక్స్ కాడ చేస్తున్నాం. దీన్ని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇలా కుట్టేసేద్దాం.
తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పెట్టుకుందాం. ఇలా క్రాస్గా ఇలా మడుపుకుని ఇలా ఇటు కుట్టేద్దాం చివర్లో. ఇలా కుట్టేసాం కదండి. పైన కుట్టు లెక్క అయితే మనం ఇలా తీసుకోవాలి. ముందల గీసేసాం కాబట్టి మీకు అది అవసరం లేదు, దాని ప్రకారం మనం కుట్టేద్దాం. అలా లైట్గా కుట్టేయాలి. తర్వాత ఈ చంక వైపున డాట్ అండి, ఇదేమో ఉక్సులు కాజా ఉక్సులు కాజాల వైపున డాట్ అనమాట. ఇది ఇలా కుట్టేసి మనం పెట్టినట్లాగే మనం కుట్టామండి. ఇప్పుడు షేప్ అనేది ఇలా వచ్చింది. చూసారా ఎలా నుంచుందో, షేపు బాగా నుంచుంది కదండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పెడదాం. ఇదిగోండి మనం కా అదండి క్రాస్ బెల్ట్ వేసేస్తున్నాం అనమాట. ఇదే ఇదేమో ఇటు సైడ్ ఉంది, ఇదేమో ఇటు సైడ్ ఉందనమాట. ఇలా మనం చూసుకుని పెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇలా పెట్టేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ పడవసరం లేదండి. ఉక్సులు పా కాజాల వైపున ఎటు ఎటైందో తెలియక ఊడదీసుకోకుండా మీకు ఒక టిప్ లాగా చెబుతున్నానండి. ఇలా పెట్టుకొని కుట్టేసుకోవాలన్నమాట. రెండు కుట్టుకున్నాక దీన్ని ఇలా ముక్క తిప్పేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక మనం కటింగ్ చేసేసుకుందాం వేస్ట్ అంతా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని ఇలా కుట్టేసుకుందాం. కాజాల వైపున ఉక్సులు కాజాల వైపున కుడుతున్నానండి. ఇది ఇలా పెట్టేసుకుని దీన్ని మటుకి కొద్దిగా పైకి పెట్టుకోవాలండి. మనం అక్కడ అది పెట్టాం కదా, ఇప్పుడు కుట్టినా చూపిస్తాను. ఇది మటుకి ఇలా ఇలా పెట్టుకుని కుట్టుకోవాలండి. లేకపోతే ఇలా పెట్టి దీని ప్రకారం ఇలా కుట్టేసామనుకోండి మనకి షేప్ అనేది నీట్గా రాదండి, మూసుకుపోయినట్టుగా అతుక్కుపోయినట్టుగా ఉంటుంది అనమాట. దీన్ని ఇలా సైడ్లు కుట్టేసుకుందాం.
దారాలు దారాలుగా ఉండకోకుండా ఇలా కుట్టేసుకుని ఇలా దీనిపైన ఇలా పైన కుట్టేసుకుందాం. ఈ ఖర్చు మట్టుకి ఇట్లా లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్ళినాక ఇలా పైన కుట్టేసుకుందాం. ఇలా కుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇట్లా కుట్టేసుకున్నాక మనం ఇది కాజాల వైపు అండి, కాజాలు కుట్టుకుందాం. కాజాల వైపున ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకోవాలండి. పైన దీన్ని ఇలా మడుపుకోవాలి. ఇది కాజాల వైపు అండి, ఉక్సుల వైపున వేరేగా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా రఫ్ అనేది చేసుకోవాలి. ఇలా తిప్పేసుకో ఇట్లా కుట్టేసుకోవాలి. కాజాల వైపు అన్నమాట ఇది. ఇందాక కాజాలు పట్టి చూపించాను కదండి, ఇప్పుడు ఉక్సులు పట్టి చూపిస్తున్నాను. ఉక్సులు పట్టి మనం ఈ క్లా లైనింగ్ క్లాతే తీసుకోవాలి. కాజాల పట్టీకేమో శారీలో క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇది లోనకి వెళ్ళేది కాబట్టి మనకి కనపడదు కాబట్టి మనం లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాం. ఇలా పైన కుట్టేసేసుకోవాలి మళ్ళీ. తర్వాత ఇలా పైన ఈ చివరిని కుట్టేసాం కదండి, మళ్ళీ ఈ సేవ ఈ చివరిని ఇలా కుట్టేసుకోవాలి. దీన్ని ఉక్సులు పట్టి ఇదిగోండి, మనం నడుం పట్టీకి అంగుళన్నర నడుం పట్టీ తీసుకున్నామనండి. ఈ అంచు వైపుని తీసుకున్నాను. మీకు అంచు వైపున రాకపోతే గోరు అంచు కుట్టుకొని కుట్టేసుకోవచ్చు. నాకైతే అంచు వైపున క్లాత్ ఉంది కాబట్టి నేను అంచు వైపున వేసేస్తున్నానండి కుట్టు. ఇలా ఒక కుట్టేసుకున్నాక దీనిపైన మళ్ళీ ఇట్లా పెట్టేసుకుని ఇటు సైడ్ కుట్టేసేసేయాలన్నమాట. ఈ సైడ్ కుట్టుకోవాలి ఇట్లాగా. ఇట్లా కుట్టుకున్నాక ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేద్దామండి. ఇది ఉక్సులు కాజాల వైపు ఫస్ట్ స్టార్టింగ్ వస్తుంది. షోల్డర్ జాయింట్ చేసుకుందాం ఇట్లాగా. ఇది రెండో సైడు, ఇది కాజాల వైపు అండి, ఉక్సుల వైపు జాయింట్ చేసాం. ఇలా జాయింట్ చేసుకున్నాక మనం క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. మెడ పట్టీలకి మెడకి మనం కటింగ్ చేసి వేయాలన్నమాట, జాయింట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీ తీసుకుంటున్నాను, ముక్కలు అనమాట, క్రాస్ ముక్కలు. ఇలా మనం ముక్కల్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని కా ఉక్సుల వైపున కుట్టాలండి. ఇది ఉక్సుల వైపున కుడితే ఇట్లా ఫస్ట్ ఉక్సుల వైపునే వస్తుంది మనకి కుట్టేది. ఇలా కుట్టేసుకోవాలండి పైన.
ఈ షోల్డర్ మట్టుకి మనకి వెనక నెక్కుకే ఉండాలండి. వెన అదండి బ్యాక్ పార్ట్కే ఇలా ఉండాలండి. ఫ్రంట్ పార్ట్కి మట్టుకి ఇలా తిప్పమాకండి, షోల్డర్ జా జాడిపో జారిపోద్ది అనమాట. ఈ షోల్డర్ కాడ వెనక పార్ట్కే ఇలా పెట్టేసి ఖర్చుని మనం కుట్టేసేయాలండి. తెలియని వాళ్ళకి చెబుతున్నానండి, తెలిసిన వాళ్ళు ఉంటే. ఏ బ్లౌజ్కైనా మనం షోల్డర్ కాడ మటుకి అలా పెట్టుకోవాలండి. బ్యాక్ పార్ట్ వైపునే ఖర్చు అనేది ఉండాలి, ఫ్రంట్ వైపున ఖర్చు అనేది ఉండకూడదు. ఇలా కుట్టేసుకోవాలన్నమాట. చూసారా, కుట్టినాక దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి పై కుట్టేసేద్దాం. ఖర్చు ఏమో లోనకు ఉండాలి, ఇలా ఖర్చు ఏమో ఇట్లా లోనకు ఉండాలండి. దీన్నేమో ఇలా పెట్టుకోవాలి. ఈ పైపింగ్లోకే ఉండాలి ఖర్చు. ఇలా కుట్టేసాం నెక్ అంతా. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. ఇది మనం గుర్తుగా పెట్టుకున్నాం కండి, ఇది ఎదరు పార్ట్కి రావాలి, ఫ్రంట్ పార్ట్కి రావాలి, ఇదేమో బ్యాక్ పార్ట్కి రావాలి. మనం కటింగ్ చేయని వైపున అలా పెట్టేసుకుని కుట్టేసుకో. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి.
రెండు కుట్లు వేసేసుకోండి. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు జాయింట్ చేసుకున్నాక రెండు సారీ రెండు హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాక మనం సైడ్లు కుట్టుకోవాలండి. హ్యాండ్స్ కాంచి ఇలా పెట్టుకోవాలి. ఇది మనం ఖర్చు ఎక్కువ పెట్టాం కదండి అంగుళం, ఇలా మడుపుకోవాలన్నమాట. మడుపుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని ఇలా పాదం పెట్టి మన హ్యాండ్ వచ్చింది ఎంతో చూసుకోవాలండి. హ్యాండ్ వచ్చి ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరలో సగం అంటే మనం ఫోల్డింగ్ చేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. నాలుగు పావు వచ్చిందండి. ఇలాగా కుట్టుకోవాలన్నమాట. మనం ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదండి, ఆ డాట్ కాడికి ఇలా కుట్టేసుకోవాలి. మనం వెనమాల డాట్ పెట్టుకున్నాం కదా, ఖర్చు ఎక్కడ వరకు పెట్టుకోవాలో అక్కడ వరకు. ఇదిగో ఇక్కడ డాట్ పెట్టుకున్నామండి. ఇదిగోండి ఇక్కడ డాట్ పెట్టుకున్నాం, అక్కడ కుట్టుకోవాలి. ఆ డాట్ కాడ కుట్టేసినాక ఇట్లా స్ట్రైట్గా వచ్చేయాలండి. కుట్టు అనేది వచ్చినాక మళ్ళీ ఎటు తిప్పుకొని ఎలా మూడు కుట్లు వేసుకోవాలండి. మూడు మీ ఇష్టం, మూడు లేదా నాలుగు. నేనైతే నాలుగు కుట్లు వేస్తాను, ఎవరిష్టం వాళ్ళదండి. మూడు కానీ నాలుగు కానీ కుట్లు వేసుకోవచ్చు. ఇలా పాదం ఖర్చున వరుసనే కుట్టేసేయాలన్నమాట. ఇలా రెండు సైడ్లు మనం జాయింట్ చేసుకున్నామండి. చేసుకున్నాక మనం ఇక్కడ మధ్య నడుం కాడ ఇలా గీతల్లో ఉంది చూడండి, ఇక్కడ నుంచి మనం ఇలా పట్టుకోవాలి. పట్టుకున్నాక దీన్ని సగం చేయాలండి. సగం చేసి మీకు ఈజీ పద్ధతిలో కొలతల ద్వారా కాకుండా ఇలా ఇలా చెబుతున్నాను అనమాట. అక్కడ డాట్ పోసుకోవాలి సగానికి పెట్టుకుని. దీన్ని కూడా అంతేనండి, ఇలా మజ్జిగ పట్టుకొని ఇటు ఖర్చు కాడకి, ఈ రెండు ఇటు ఖర్చు కాడకి అలా డాట్ పోసేసుకుంటామే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, కరెక్ట్గా ఇరవై ఐదు నడుము వచ్చి ఇరవై ఐదు వచ్చింది, కరెక్ట్గా వచ్చేసిందండి ఇరవై ఐదు. ఓకేనండి. బ్లౌజ్ వచ్చి ఇదేనండి, బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. ఓకేనండి, బాయ్.